ఇక్కడ చూసేది ayodhya ram mandir. చూడండి, అసలు కన్స్ట్రక్షన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కానీ ఓపెనింగ్ అయిపోయింది. లోపల మాత్రం మొత్తం కన్స్ట్రక్షన్ అలాగే ఉండిపోయింది. ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాగా సిచ్యువేషన్ కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. ఇక్కడ కంప్లీట్ అవ్వలేదు, ఓన్లీ మెయిన్ గుడి మాత్రం ఒక్కటే కంప్లీట్ అయిపోయింది. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాదు అనమాట. అసలు ఇంతమంది వచ్చింది చూడండి. మేము కూడా కుంభమేళ వెళ్ళి ఇక్కడ వచ్చేసాం అనమాట చూడడానికి. యాక్చువల్గా అయితే నేనైతే మొత్తం అయిపోయింది అనుకున్నా, కానీ ఏమీ కాలేదు, ఇంకా చాలా ఉంది వర్క్ మాత్రం ఇక్కడ. కానీ చాలా చిన్న ప్లేస్ అన్నారు, కానీ ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా చేసిర్రో ఈ గుడిని మాత్రం. జనాలు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. చూడు, ఇంత అసలు సూపర్గా అయితే పెట్టేశారు మొత్తము ఈ జనాల లోపలైతే. ఇది అసలైన గుడి అన్నమాట. మేజర్ పార్ట్ అలాగే ఉంది, ఓన్లీ మెయిన్ అంటే మెయిన్ పార్ట్ ఒకటే కంప్లీటెడ్ చేశారు. మేజర్ పార్ట్ మొత్తం అంటే ఆ సరౌండింగ్స్ మొత్తం అలా ఇన్కంప్లీట్గా ఉంది. ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రు. కాకపోతే ఈ కుంభమేళ వల్ల రద్దీ ఎక్కువ అయిపోయిందంట, చాలా ఎక్కువ ఉందంట ఇక్కడ. అందుకే చాలా స్లోగా నడుస్తున్నాయంట కన్స్ట్రక్షన్ అనమాట. కానీ సూపర్గా కట్టిర్రు అనమాట టెంపుల్ మాత్రం, ఎక్సలెంట్ ఉంది. నేనైతే చాలా చిన్నగా ఉంటుంది అనుకొని వెళ్ళిన ఇక్కడ, కాకపోతే ఇంత పెద్దగా ఉంటుందని అస్సలు ఊహించుకోలేదు నేనైతే. చూడండి మీరు కూడా, చాలా పెద్దగా కట్టేశారు టెంపుల్ మాత్రం. జనాల ఫ్లోటింగ్ మాత్రం ఫుల్గా ఉంది, హెవీగా ఉందన్నమాట. మాకైతే ఇంత తీయడానికే చాలా చుక్కలు కనబడ్డాయి అన్నమాట. ఈ జనాలలో ఇట్లా తీసుకొని తీయాలంటే చూడండి, అక్కడికి రీచ్ అవ్వాలి ఇప్పుడు మేము. అందరైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ ముందుకైతే కదులుతున్నారు అందరు ఇక్కడ.